Hello all, welcome back to our channel Pratyusha's Mini World. So అందరూ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ then ఈరోజు వీడియో ఏంటంటే, నేను సంక్రాంతి మూడు రోజులు కూడా ముగ్గులు పెట్టాను అనమాట. సో ఈ ముగ్గులు మొత్తం కూడా వీడియో తీసి కవర్ చేశాను. సో కంప్లీట్గా ఈ వీడియోలో మూడు రోజులు మూడు రకాల ముగ్గులు పెట్టాను, అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో కంప్లీట్గా చూసేయండి వీడియోని, ఎక్కడా స్కిప్ చేయకుండా. అండ్ కంప్లీట్ ముగ్గు డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తాను. అంటే ఎన్ని చుక్కలు పెట్టాలి దానికి కంప్లీట్గా నేను పక్కనే రాసేస్తాను. సో మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసేయండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ముగ్గు పద్దెనిమిది చుక్కలు అన్నమాట. సో పద్దెనిమిది చుక్కలు, ఆరు వరుసలు, ఆరు వచ్చే వరకు, అంటే ఎదురెదురు చుక్క. సో కంప్లీట్గా జాగ్రత్తగా ఫస్ట్ మీరు ఒకవేళ గచ్చు పైన పెట్టేటట్టు ఉంటే ఫస్ట్ చాక్ పీస్తోనే ముందుగా చుక్కలు పెట్టేసుకోండి. ఎందుకంటే చుక్కలు వంకర పోకుండా ఉంటాయి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్లో ఇలానే చేసేదాన్ని. ఒక మూల నుంచి స్టార్ట్ చేస్తే ఇంకో మూలకి వెళ్ళేదన్నమాట. అలా ఒక పక్కకు పెడదాం అనుకున్న ముగ్గు ఎటో వెళ్ళేది. సో చూడండి, మనం చిన్నప్పుడు రాసేవాళ్ళం కదా నోట్బుక్లో, ఒక పక్క నుంచి స్టార్ట్ చేస్తుంటే అది వేరే చోటకి ఎక్కడికో వెళ్ళిపోయేది కదా, అలా ఉండేదన్నమాట చుక్కలతో. సో అలా అలా మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేస్తే నాకు కంప్లీట్గా చుక్కలు ఎక్కడ మిస్ చేయకుండా జాగ్రత్తగా లైన్ పర్ఫెక్ట్గా పెట్టడం వచ్చింది. సో మీరు కూడా అలానే ఫస్ట్ టైం కనుక పెడితే ఫస్ట్ ఒక బుక్లో ప్రాక్టీస్ చేయండి. తర్వాత డైరెక్ట్గా ముగ్గుతో పెట్టేయకుండా, ఒకవేళ మీరు నేలపైన కాకుండా గచ్చు పైన పెట్టేటట్టు ఉంటే మాత్రం చాక్ పీస్తోనే పెట్టుకోవడం బెస్ట్. ఎందుకంటే మీకు మర్చిపోవడం కానీ లేదంటే అవి అటు ఇటు పోకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఇది నా ఫస్ట్ ముగ్గు అనమాట. సో నెక్స్ట్ ముగ్గులోకి వెళ్ళిపోదాం. సో ఇది చూసారా, ఇది ఇంకా మీకు చుక్కలు ఇవేమీ లేవు, డైరెక్ట్గా నేను డిజైన్ని వేసేసాను. ఎందుకంటే ఇంకా ఈ చుక్కలతో అంత అమ్మ చుక్కలు పెట్టుకొని దాన్ని కలుపుకొని ఇంక ఈ బాధ ఏం లేదనమాట. డైరెక్ట్ మనకి ఏది తోస్తే అది డిజైన్ రూపంలో వేసుకొని వెళ్ళిపోవచ్చు. నేను ఎందుకో తెలీదు, నా చిన్నప్పటి నుంచి నేను ఈ డిజైన్లు చాలా బాగా వేసేదాన్ని. ఎందుకంటే ఇవి నాకు థాట్, అప్పటికప్పుడు మనకి ఏదనిపిస్తే అలా అలా అల్లుకుంటూ ఆ చిన్న ముగ్గు అనుకుంటాము, అలా అలా స్టార్ట్ చేసుకుని పెద్ద ముగ్గు పెట్టేసుకోవచ్చు. డిజైన్ అయితే ఎంతైనా పెట్టేసుకోవచ్చు, మన ఇష్టం మన ఓపిక అంతే. సో ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. సో నాకైతే చుక్కల కంటే డిజైన్ చాలా సింపుల్ అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను నెక్స్ట్ ఈ డిజైన్ ప్లాన్ చేశాను. సో అది కూడా నైట్ టైం వేసినాను కాబట్టి దోమలు మామూలుగా ఆడుకోలేదన్నమాట నాతో. ఎందుకంటే ఈ త్రీ డేస్ ఈ ముగ్గులు కంప్లీట్ అయ్యేసరికి మాత్రం నాకు ఏ డెంగ్యూ ఫీవరనో లేదంటే మలేరియా ఫీవరో కన్ఫర్మ్ అనుకున్నాను. బట్ లక్కీగా ఏమో తెలీదు, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాను. సో ఈ డిజైన్ మాత్రం నాకు చాలా అంటే చాలా నచ్చింది. మరి మీకు ఎలా నచ్చిందో మాత్రం కన్ఫామ్గా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోని చూడడమే కాదండి, పోయి లైక్ చేయండి. నాకు తెలుసు కదా మీరు ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయలేదని, లైక్ చేయండి పోయి. ఎందుకంటే ఇది రిక్వెస్ట్ కాదనమాట. ఎందుకంటే నేను కూడా అంటే ఇంట్రెస్టింగ్గా చేయాలనిపిస్తుంది. నెక్స్ట్ అంటే వ్యూస్ పెరిగినా లైక్స్ పెరిగినా సో నాకు కూడా ఫర్దర్గా నెక్స్ట్ వీడియో ఏం చేయాలి ఏం చేయాలని ఇంట్రెస్టింగ్గా చేయాలనిపిస్తుంది. సో అందుకని అడుగుతున్నాను. సో వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇదన్నమాట నా కంప్లీట్గా డిజైన్ ముగ్గు అయితే మాత్రం. సో నెక్స్ట్ ఇది complete only design. Next video ఏంటంటే అది చుక్కలతో పెట్టాను అనమాట. ఈ ముగ్గు కంప్లీట్గా చుక్కలతోనే, అంటే ఫస్ట్ ముగ్గు ఎలా పెట్టామో అలానే ఇది కూడా చుక్కలతోనే పెట్టాను. సో ఇది కూడా చూసేయండి. నేను ఇది అయితే డైరెక్ట్గా ముగ్గుతోనే వేసేసాను, ఎందుకంటే అప్పటికే నాకు టైం సరిపోలేదు, చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఫెస్టివల్లో మీకు తెలియదు ఏముంది, చాలా అంటే చాలా పనులు ఉంటాయి. అవన్నీ కంప్లీట్ చేసుకుని నేను ఈ ముగ్గు స్టార్ట్ చేసేసరికి నాకు తెలిసి లెవెన్ అయింది అనుకుంటా. అంటే నా కంప్లీట్ ముగ్గు వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టింది. సో అందుకని నేను డైరెక్ట్గా ఇంకా ఈ ముగ్గుతోనే స్టార్ట్ చేసేసాను. సో ఎందుకంటే ఈజీగా అయిపోతుంది, ఇంకా మళ్ళీ చాక్ పీస్తో గీసుకొని మళ్ళీ దానికి ముగ్గుతో పోత వేసి ఇవన్నీ కాదులే అంటే మనకు ఆల్రెడీ కొద్దిగా ప్రాక్టీస్ ఉంది కాబట్టి డైరెక్ట్గా ముగ్గుతోనే వేసేసాను అనమాట. సో ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా నేను ముందుగానే సెట్ చేసుకుంటాను, ఎందుకంటే అప్పటికప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి టైం వేస్ట్ చేసుకోను అనమాట. ఏ కలర్ ఏది వేస్తే బాగుంటుందో ముందుగానే ఆలోచించుకుని వేస్తాను. ఎందుకంటే అవన్నీ కూడా ముందుగా మనం ఒక బౌల్లోకి తీసుకుని పేపర్లోకి తీసుకుని రెడీగా పెట్టుకుంటే కలిపేసుకుని ముగ్గు చాలా ఈజీగా అయిపోతుంది. లేదంటే ఏ కలర్ వేయాలి, ఏం ఎందులో ఏ కలర్ కాంబినేషన్ బాగుంటుందని ఆలోచించుకోవడానికే మనకి సగం టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకని నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ముగ్గు వచ్చేసరికి పదమూడు చుక్కలు, ఏడు వచ్చే వరకు, అంటే మధ్య చుక్క అనమాట. అంటే చుక్కకి చుక్కకి మధ్య గ్యాప్ ఇచ్చి పెట్టాలి, అంటే ఎదురెదురు చుక్క కాదు, ఇది మధ్య చుక్క. అంటే టూ డాట్స్ పెట్టిన తర్వాత గ్యాప్లో మనం మధ్యలో పెట్టాలన్నమాట చుక్క. సో మధ్య చుక్క అంటారు దీన్ని. సో పదమూడు చుక్కలు ఏడు వచ్చే వరకు. సో ఇది కంప్లీట్గా అంటే మనం పెద్దగా కావాలనుకుంటే కొంచెం చుక్కలు అంటే దూరంగా పెట్టుకుంటే సరిపోతుంది. లేదు చిన్నగా సరిపోతుంది అనుకుంటే చుక్కలు కొంచెం దగ్గరగా పెట్టుకుంటే సరిపోతుంది. ఏదైనా మనం పెట్టే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ ముగ్గు పెట్టడం ఏమో తెలియదు కానీ పాపం అంటే పెట్టేది నేనే, బట్ మా వారు కూడా నాతో పాటు అవస్థపడ్డారు. అంటే నేను ముగ్గు ఎంతసేపు అయితే పెడతానో అంతసేపు కూడా నాతో పాటే కూర్చున్నారు. అండ్ వీడియో తీయడానికి ఆయనే హెల్ప్ చేశారు. అండ్ అలాగే మేమిద్దరం లేకపోతే పిల్లలు కూడా పడుకోరనమాట. మా చుట్టూనే బొంగరాల్లా తిరుగుతూ ఉన్నారు. అమ్మ నేను ఆ కలర్ ఇవ్వనా, ఈ కలర్ ఇవ్వనా అని హెల్ప్ చేయనా అని చుట్టూ తిరుగుతున్నారు. నేనైతే వద్దు నాన్న, ఒక చోట కూర్చోండి చాలు, నాకు అదే పెద్ద హెల్ప్ అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఏ కలర్ మిక్స్ చేసి ఏం చేస్తారో తెలీదు. అది తీసుకొచ్చి నా దగ్గర పడేసేసారు, ఈ కలర్ అంతా కన్ఫ్యూజ్ చేసేసారంటే ఇంకంతే నా సంగతులు. సో అందుకనే మీరు ఎక్కడికి కదలకండి నాన్న, అక్కడే కూర్చోండి అని చెప్పాను. బట్ వాళ్ళు మాత్రం వినరు కదా, అటు ఇటు తిరుగుతున్నారు. బట్ ఆ ముగ్గు అయ్యేంత వరకు ఎక్కడ వాళ్ళు చెరిపేస్తారో ఏం చేస్తారో అని భయపడ్డాను. బట్ నా పిల్లలు బంగారాలండి, ఎక్కడ ఏం చేయలేదు. ఎందుకంటే అమ్మ ఇంత కష్టపడి పెడుతున్నావు కదా, ఏం చేయమమ్మా అని దగ్గర కూర్చొని జాగ్రత్తగా చూసారంతే. సో ఇది అన్నమాట కంప్లీట్గా నా ఈ ముగ్గుల వీడియో. సో ఇందులో ఏ ముగ్గు మీకు బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇదన్నమాట ఇవాల్టి వీడియో. సో నెక్స్ట్ మరింత ఇంట్రెస్టింగ్ వీడియోతో రాబోతున్నాను. సో ఆ వీడియో ఏంటో తెలుసుకోవాలనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఖచ్చితంగా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకైతే కావాలి, ఎందుకంటే నేను కూడా ఫర్దర్గా మంచి వీడియోస్ చేసి మీ అందరికీ కంటెంట్స్ని ఇద్దాం అనుకుంటున్నాను.
ఉపయోగపడే.
సో అందుకని నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను I think. So నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ వీడియో కోసం stay tune to Pratyusha's Mini World. Until then keep watching. Bye bye.